మాత్రం గదిలోకి వెళ్ళిపోయి చాలా బాధపడతాడు. కళావతి గారిని నేను ఎంతగానో నమ్మాను, ఎంతగానో ప్రేమించాను, ఆవిడికి పెళ్ళయిందన్న మాట ఒక్క మాట కూడా చెప్పలేదు, పైగా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పలేదు, నన్ను మోసం చేద్దామనుకున్నారా, నన్ను ఇంత మోసం చేస్తారని కలలో కూడా అనుకోలేదంటూ ఇంకా రాజు ఎంతగానో బాధపడతాడు. ఇంకా అలా బాధపడింది చూసావా బావా, ఏమైంది అసలు, కళావతిగా పెళ్లి చేసుకుందామని అనడం ఏంటి అనగాని ఏమీ లేదు యామిని అని చెప్పి ఆ విషయాన్ని మాత్రం యామినికి చెప్పడు. నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసులే, కావ్యకు మరొకరితో పెళ్ళయిందనే కదా నువ్వు నన్ను పెళ్లి చేసుకుందామన్న అన్నావు, నాకు బాగా అర్థమైంది బావా. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే ఆ కావ్యకు పెళ్ళయింది నీతోనే, ఆ విషయం నీకు గుర్తులేక నన్ను పెళ్లి చేసుకుంటానన్నావు. ఇదే సరైన అవకాశం, వీలైనంత తొందరగా పెళ్లి జరిగిపోవాలని పంతులు గారికి ఫోన్ చేయడంతో ఆ ముహూర్తం ఇంకా 4 రోజులే కదమ్మా ఉంది, తొందరపడకూడదు, అది చాలా మంచి ముహూర్తం, ఆ ముహూర్తానికి తాళి పడితే మాత్రం ఆ బంధం ఎప్పటికీ వీడదు అని చెప్పి పంతులు గారు చెప్పిన మాటకి ఆ ముహూర్తానికి ఖాయం చేస్తారు. ఖాయం చేసేసరికి ఇంకా ఇంటి వీళ్ళ దగ్గర నుంచి అంటే అపర్ణ వీళ్ళ దగ్గర నుంచి రాజుకి ఎన్ని ఫోన్లు చేసినా కానీ రాజ్ మాత్రం ఏ ఫోన్కి రెస్పాండ్ కాడు. కావ్య మాత్రం చాలా బాధపడుతుంది. నా జీవితం ఇంకా నాశనం అయిపోయింది, నా భర్త ఇంకా నన్ను వదిలేసినట్టే, నా భర్తకు నేను ఒక ద్రోహిలా ఒక మోసగత్తిలా కనపడుతున్నాను అని చెప్పి కావ్య ఎంతగానో బాధపడుతుంది. బాధపడేసరికి ఇంకా రుద్రాని ఇక తెగ సంబరపడిపోతుంది. కావ్య, నువ్వు నాతో ఎప్పటికీ గెలవలేవు, ఈసారి మాత్రం నేనే గెలిచాను, నువ్వు ఇంకా నన్ను ఏమీ చెయ్యలేవు అంటూ మాట్లాడుకుంటూ తెగ సంతోషపడిపోతుంది. కావ్య మాత్రం చాలా బాధపడుతుంది. ఇంకిక్కడ రాజు యామినితో క్లోజ్గా లేకపోయినా కావ్య జోలికి వెళ్ళడు, ఇంకా ఇంట్లోంచి బయటికి రాడు, ఫోన్ చేస్తున్నా ఫోన్కి రెస్పాండ్ కాడు. ఇదంతా చూసి తెగ సంతోషపడుతూ ఉంటుంది ఇంకా రుద్రాణి అయితే, సారీ యామిని అయితే. ఇంకా రుద్రాణి యామినికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి చాలా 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 thanks aunty అని చెప్పనేసరికి నేను మీతో ఒక్కసారి మాట్లాడాలి, మిమ్మల్ని కలవాలి అని చెప్పి ఇంకా రుద్రాణి యామిని ఒక చోట మీటింగ్ పెట్టుకుంటారు. రాజు ఇంకా ఇంట్లో ఉండడం ఇష్టం లేక మనసు బాగోక అలా ఏ కాఫీ షాప్కో వెళ్ళి కొంచెం సేపు ప్రశాంతంగా ఉందామని అనుకుంటూనే బయలుదేరతాడు. రాజ్ కంటే ముందు ఒక 10 మినిట్స్ ముందు యామిని బయలుదేరుతుంది. యామిని బయలుదేరేసరికి రాజ్ కూడా వెనకాలే ఉంటాడు. అదేంటి యామిని ఎక్కడికి వెళ్తుంది, నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు, పైగా వస్తావా అని అడుగుతుంది ప్రతిసారి కూడా. మరి ఇప్పుడు ఒంటరిగా ఎక్కడికి వెళ్తుంది అనుకుంటూనే రాజ్ కాస్త బయలుదేరతాడు. బయలుదేరేసరికి ముందు యామిని ఉంది కదా, వెనకాల రాజు ఉంటాడు. ఏంటి ఇంత దూరం వెళ్తుంది అనుకుంటూనే ఫాలో అవుతాడు. ఫాలో అయ్యేసరికి ఒక చోటకి వెళ్ళడంతో ఆ బయటే రుద్రాణి నిలబడి ఉంటుంది. రుద్రాణి నిలబడేసరికి యామిని కూడా తన వెళ్ళింది కదా రుద్రాణితో మాట్లాడుతుంది. అదేంటి ఈ ఆంటీ అసలు మంచిది కాదని కదా చెప్పారు, ఇద్దరు ఎవరైనా సంతోషంగా ఉంటే చూడలేదని కదా చెప్పారు, మరి ఈ ఆంటీతో యామిని మాట్లాడుతుంది ఏంటి, అసలు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు అని రాజు వాళ్ళ వెనకాలే ఫాలో అవుతాడు. ఫాలో అయ్యేసరికి ఇంకా రుద్రాణి యామిని ఇద్దరు కూడా ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. రాజు అయితే అక్కడే క్యాప్ పెట్టుకుని వేరే అంటే వాళ్ళకి కనిపించకుండా వాళ్ళ మాటలు వినిపించేటట్టుగా దూరంగా కూర్చుని ఉంటాడు. కూర్చునేసరికి అనుకున్నది సాధించావు కదా యామిని అని చెప్పాను, కానీ నిజంగా సాధించానంటీ, అది మీ సహకారం లేకపోతే ఎప్పటికీ నేను సాధించలేను. రాజ్కి ఆ కావ్య ఫోటో చూపించారు. కావ్య పక్కన ఉన్నది రాజ్ అన్న విషయం తెలియక కావ్య ఎవరినో పెళ్లి చేసుకుందని రాజు షాక్ అవుతున్నాడు అని చెప్పనేసరికి రాజ్ రాజ్ అని మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ ఎవరా రాజ్ అనుకుంటూ ఉండేసరికి మొత్తానికైతే నువ్వు రాజుని పెళ్లి చేసుకోబోతున్నావు కదా, రాజుని రాముని చేసేసావు. ఒకప్పుడు రాజు నిన్ను అసహించుకున్నాడు, నిన్ను ప్రేమించిన తర్వాత నీ ప్రేమ నుంచి తప్పుకుని నీకు దూరంగా వచ్చేశాడు. ఇప్పుడు మళ్ళీ నువ్వు నీ ప్రేమను దక్కించుకుంటున్నావు, చాలా గొప్ప ప్రేమ నీది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అంటే రాముని రాజులా మార్చారంటే ఆ రాజుని నేనేనా? అప్పుడు ఆ అమ్మ వాళ్ళు రాజు రాజు అన్నారు అంటే ఆ రాజుని నేనేనా అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి, కానీ మంచి ప్లాన్ వేశారు ఆంటీ, కావ్య పక్కన ఉన్నది రాజన్న విషయం రాజు తెలుసుకోలేకపోయాడు. కావ్య ఎవరినో పెళ్లి చేసుకుందని కావ్యను అసహించుకుని మొత్తానికైతే నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. నిజానికి కావ్య మెళ్ళో తాళి కట్టింది రాజన్న విషయం తెలిస్తే రాజు ఏమైపోతాడో అని చెప్పి ఇంకా యామిని అనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అంటే కళావతి గారి భర్తను నేనా? కళావతి గారి పక్కన ఉన్నది నేనా? అంటే ఆ రాజుని నేనేనా? కళావతి గారు నా భార్య, అందుకనేనా నేను కళావతి గారిని అంతలా ఇష్టపడుతున్నాను అనుకుంటూ ఇంకా రాజైతే అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఉండేసరికి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పాను, కానీ ఏముందంటీ, రాజుని పెళ్లి చేసుకుని ఏ ఫారెనో తీసుకువెళ్ళిపోతాను, ఇంకా రాజుకి గతం గుర్తు రాకుండా చేసేస్తాను. ఎందుకంటే గతం గుర్తొస్తే తన తల్లిదండ్రులు దుగ్గిరాల ఫ్యామిలీ వారసుడు రాజేనన్న విషయం తెలిసిపోతుంది కదా, అప్పుడు నన్ను వదిలి వచ్చేయడానికి కూడా వెనకాడడు, ఎందుకంటే తన భార్య అంటే తనకు చాలా ప్రేమ కదా అని చెప్పి మాట్లాడుకుంటుంటారు. అంటే ఇప్పుడు రాజుకి ఇంకెప్పటికీ గతం గుర్తురానివ్వవా అనగాని అలా రాకపోతేనే కదా ఆంటీ నాకు అవకాశం ఉంటుంది.
సరే ఆల్ the best అయితే, రాజు నీకు దక్కాలని, అక్కడ ఆస్తి మొత్తం మా చేతిలో పడాలని కోరుకుందాం అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటారు. ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అదే ఆలోచన మీద ఇంటికి బయలుదేరతాడు. బయలుదేరేసరికి ఇంకా కళ్యాణ్ కనిపిస్తాడు. కళ్యాణ్ కనిపించడంతో కళ్యాణ్ని చూసి చూడడంతో ఆగుతాడు రాజ్. నువ్వు నిజం చెప్తావని అనుకుంటున్నాను, ఎందుకంటే నువ్వు నా తమ్ముడివి అని అన్నయ్య అన్నయ్య అని పిలిచిన నీ పిలుపు ఆర్టిఫిషియల్గా అనిపించకుండా నీ మనసులోంచి వచ్చిందని. కళావతి గారు ఎవరు, నేను ఎవరిని, నేను ఎవరో నీకు బాగా తెలుసు, కానీ నువ్వు నిజాన్ని దాచిపెడుతున్నావు. ఇప్పుడే మీ అత్త రుద్రాని ఆ యామిని కలిసి మాట్లాడుకోవడం అంతా విన్నాను అని రాజ్ అయితే కళ్యాణ్ని నిలదీసేసరికి అది అది అనగానే నువ్వు గనక చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే రాజు మీద ఒట్టేయించేసుకునేసరికి వద్దన్నయ్య చెప్తాను అంటూ కళ్యాణ్ మొత్తం విషయం అంతా చెప్తాడు. ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అంటే ఇన్ని రోజులు నేను ఒక అతిథిలా వచ్చింది నా ఇంటికేనా, మా అమ్మనేనా నేను అమ్మ అని పిలిచాను, మా నాన్ననేనా నేను నాన్న అని పిలిచాను అని తెగ సంతోషపడిపోతూ ఉంటాడు. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్నయ్య, యామినితో పెళ్ళి 2 రోజులు మాత్రమే ఉంది అని చెప్పనేసరికి చెప్తాను, ఏం చేయాలో అదే నేను చేస్తాను, కానీ నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నాకు ఈ విషయాలన్నీ చెప్పినట్టు ఎవరికీ చెప్పకు అని చెప్పనేసరికి సరే అన్నయ్య అని చెప్పి కళ్యాణ్ కాస్త అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా రాజు ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి యామినిని చూసి చాలా కోపంగా ఉంటాడు, కానీ తన కోపాన్ని బయటికి చూపించడు రాజు అయితే. ఇంకా అలా ఉన్న సమయంలోనే ఇంకా 2 రోజులే పెళ్ళి ఉంటుంది. ఇంకా 2 రోజులే పెళ్ళి ఉండేసరికి పెళ్లి కొడుకుని చేయడం పెళ్లి కూతురుని చేయడం 2 పనులు అయిపోతాయి. ఇంకా పెళ్లి రోజు రానే వస్తుంది. యామిని తెగ సంతోషపడిపోతుంది. ఎందుకో యామిని తండ్రికి అనుమానంగానే అనిపిస్తుంది, రాజ్ నిజంగా యామిని మెడలో తాళి కడతాడా అన్న అనుమానం యామిని తండ్రికి వస్తుంది. అమ్మా యామిని ఒక్కసారి ఆలోచించమ్మా అని చెప్పనేసరికి ఇంకా ఆలోచించడు. ఆలోచించకపోయేసరికి అయినా కళావతి గారు రావాలి, కళావతి గారు నీ మెడలో నేను తాళి కట్టినప్పుడు ఆవిడ ఖచ్చితంగా ఉండి తీరాలి అని చెప్పి రాజు యామినికి చెప్తాడు. ఎందుకు బావా అని చెప్పాను కానీ చెయ్యి రావాలి, వస్తేనే ఆవిడ నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేనట్టుగా మాట్లాడింది, మనిద్దరికీ పెళ్లి జరగడం చూడాలి ఆవిడని చెప్పాను కానీ సరేనని ఇంకా యామినియే కావాలని కావ్య దగ్గరికి వెళ్ళి మరీ కావ్యను తీసుకొస్తుంది. రుద్రాని వద్దని చెప్తూనే ఉంటుంది, కానీ అంత త్వరగా ఎవరి మాట వినే మనిషి కాదు కదా యామిని. కావ్య రాను రాను అంటున్నా కానీ కావ్యని పంపిస్తుంది. వదిన నువ్వు వెళ్ళు, నీకు ఎలాంటి అన్యాయం జరగదు, నువ్వు వెళ్ళమని చెప్తున్నానా అంటూ కళ్యాణ్ చెప్పడంతో కావ్యకి ఇష్టం లేకుండానే వెళ్తుంది. యామిని పక్కనే ఉండమని చెప్పి ఇంకా కావ్యకైతే చెప్తుంది. ఇంకా తాళి కట్టే సమయం రానే వస్తుంది.
రావడంతో యామిని మెళ్ళో కట్టాల్సిన తాళిని కాస్త కావ్య మెళ్ళో కట్టేస్తాడు రాజు. ఒక్కసారిగా ఆ పెళ్లికి ఆహ్వానించిన రుద్రాని కూడా షాక్ అయిపోతుంది. ఏంటి యామిని అలా చూస్తున్నావు? కావ్య మెళ్ళో తాళి కట్టాను అనుకుంటున్నావా? నా భార్య కాదు అని అందరి ముందు ఎలా చెప్తావు? ఎందుకంటే తను నా భార్య కాబట్టే కదా. తన మెడలో తాళి ఉందని తనకు ఎవరితోనో పెళ్లి జరిగిందని అనుకున్నారు. కానీ నిజానికి తనకు పెళ్లి జరిగింది అని నాతోటే జరిగిందన్న విషయం నాకు తెలుసు. ఎలా తెలిసింది అనుకుంటున్నావా? నువ్వు ఈ రుద్రాని మాట్లాడుకున్న మాటలు విని నేను నిజం తెలుసుకున్నాను. ఎంత పెద్ద తప్పు చేశాననేది నాకు అర్థమైంది. అందుకోసమని నా భార్యను నేను మళ్ళీ పెళ్లి చేసుకున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాని ఇటు యామిని ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.